ఎస్, బ్రేకింగ్ చూస్తున్నాం. రాజకీయాల పరిస్థితులను బట్టి మారుతుంటాయన్నారు మంత్రి దామోదర రాజనరసింహ. త్వరలోనే మంత్రివర్గ విస్తరణ ఉంటుందని మీడియాతో చిట్చాట్లో తెలిపారు. శాఖల్లో మార్పులు ఉంటాయని సీతక్కకు హోమ్ మినిస్టర్ ఇచ్చే అవకాశం ఉందన్నారు. రాజగోపాల్ రెడ్డి, దానం నాగేందర్ నిజామాబాద్ నుంచి ఒకరికి మంత్రివర్గంలో స్థానం కల్పిస్తామని చెప్పారు. వైద్య శాఖలో ప్రక్షాళన చేసి నూతన సంస్కరణలు తీసుకొస్తామన్నారు. వైద్య శాఖలో అడ్మినిస్ట్రేషన్, ఎడ్యుకేషన్ రెండే విభాగాలు ఉండనున్నాయన్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్.
వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజ నరసింహ కీలక వ్యాఖ్యలు చేశారు. మీడియాతో చిట్ చాట్ లో ఆయన పలు అంశాలను బయటపెట్టారు. త్వరలోనే మంత్రివర్గ విస్తరణ ఉండబోతుంది. మంత్రివర్గంలో ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందినటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఖైరతాబాద్ నుంచి ఎన్నికైనటువంటి దానం నాగేందర్ కి కూడా మంత్రివర్గంలో ఛాన్స్ దక్కే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఆయన చెప్తూ వచ్చారు. ఇక seethakka, ఆమె ప్రస్తుతం పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు. హోంమంత్రి పదవి సీతక్కకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానించారు. పలువురు మంత్రులకు సంబంధించి శాఖలు కూడా మారుతాయి, కొద్ది రోజుల్లోనే ఇవన్నీ కూడా రూపుదాల్చబోతున్నాయని చెప్పేసి దామోదర రాజనరసింహ చెప్తున్నారు. ఇక రాజకీయాలంటే ఎప్పటికప్పుడు పరిస్థితులను బట్టి మారుతుంటాయి. ముఖ్యంగా సీఎం ఢిల్లీలో ఉన్నప్పుడు ఒక కామెంట్ చేశారు. కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పై ఎవరికైతే గెలిచారో వాళ్ళకు మాత్రమే మంత్రి పదవులు ఉంటాయని చెప్పేసి సీఎం ఢిల్లీలో వ్యాఖ్యానించారు. కానీ అందుకు భిన్నంగా దామోదర రాజనరసింహ కామెంట్స్ చేశారు. దానం నాగేందర్ కు మంత్రి పదవి దక్కుతుందన్న దానికి ఆ సందర్భంలో రాజకీయాలు పరిస్థితులను బట్టి మారుతుంటాయి. 2018లో వేరే పార్టీలో నుంచి కాంగ్రెస్ లో చేరినటువంటి నేతలకు టికెట్లు ఉండవు అని చెప్పేసి రాహుల్ చెప్పారు. కానీ ఆ తర్వాత పరిస్థితులు మారాయి. వేరే పార్టీలో నుంచి వచ్చిన నేతలను కూడా జాయిన్ చేసుకున్నారు, టికెట్లు ఇచ్చారు. అట్లా రాజకీయాలు ఎప్పటికప్పుడు పరిస్థితులు మారుతుంటాయని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఇక త్వరలోనే వైద్య ఆరోగ్య శాఖలో ప్రక్షాళనలు సంస్కరణలు చేపడతామని చెప్పేసి దామోదర రాజనరసింహ చెప్తున్నారు. రెండే విభాగాలు ఉండాలి అనేది ఆయన భావనగా ఉంది. ఒకటి అడ్మినిస్ట్రేషన్, రెండు ఎడ్యుకేషన్. ఈ రెండు ఉంటేనే వైద్య ఆరోగ్య శాఖను సిస్టమేటిక్ లో నడపొచ్చు అని చెప్పేసి కూడా దామోదర్ రాజనరసింహ చెప్తున్నారు. మొత్తానికైతే దామోదర్ ఇప్పుడు చేసినటువంటి వ్యాఖ్యలు మరి ఎటువంటి దుమారాన్ని లేపుతాయి అనేది కూడా చూడాలి. ఎందుకనంటే సీఎం ఢిల్లీలో వ్యాఖ్యానించి ఒక వారం రోజుల వ్యవధి కూడా కాలేదు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ నుంచి గెలిచిన వాళ్లకు మంత్రి పదవిలో. కానీ అందుకు భిన్నంగా దామోదర్ రాజనరసింహ చెప్తున్నారు. మరి ఏం జరగబోతుంది అనేది చూడాలి.
సునీల్, ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఏదైతే రాజనరసింహ మాట్లాడిన అంశాలు కూడా ఒక రకంగా చూస్తే మంత్రివర్గానికి సంబంధించి విస్తరణ ఉంటుందంటూ ఆయన కన్ఫర్మ్ గా చెప్పడం జరిగింది.
ఒక
మరోపక్క కాంగ్రెస్ లో ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కూడా అటు కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయిస్తేనే ఇవన్నీ జరుగుతాయి. మరి ఇలాంటి టైంలో మంత్రి ముందుగానే చిట్చాట్లు ఈ రకంగా చెప్పడాన్ని మరి కాంగ్రెస్ అధిష్టానం దీనికి ఏ రకంగా స్పందించబోతుంది అనుకోవచ్చు?
మంత్రి దామోదర్ రాజనరసింహ తనకున్నటువంటి సమాచారం మేరకే చెప్పారని చెప్పేసి మనం అనుకోవచ్చు. అంతేకాకుండా పార్టీలో జరుగుతున్నటువంటి చర్చలు కావచ్చు, హైకమాండ్ తో తనకున్నటువంటి సమాచారం, ఇవన్నిటిని క్రోడీకరించుకుని ఆయన చెప్పారని చెప్పేసి మనం భావించాల్సి ఉంటుంది. ఆయన ఒక సీనియర్ నేతగా ఉన్నారు, ప్రస్తుతం మంత్రిగా కూడా ఉన్నారు. కాబట్టి దాదాపుగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు తనకు ఉన్నటువంటి సమాచారం మేరకే చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక మరి భిన్నమైన వ్యాఖ్యలు ఇప్పుడు సీఎం ఢిల్లీలో కాంగ్రెస్ బీఫామ్ పై గెలిచిన వాళ్ళకే మంత్రి పదవులు అన్నారు. మరి ఇక్కడ దామోదర్ రాజనరసింహ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో జాయిన్ అయినటువంటి దానం నాగేందర్ కి మంత్రి పదవి ఉండే అవకాశం ఉంది అని అంటున్నారు. మరి ఏం జరగబోతుంది అనేది చూడాలి. ఇక నిజామాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఈ మంత్రివర్గ విస్తరణలో ప్రాధాన్యం దక్కుతుంది అని చెప్పేసి కూడా మంత్రి వ్యాఖ్యానించారు. ఆదిలాబాద్ జిల్లాకు మాత్రం మరి ఎవరికి మంత్రి పదవి దక్కుతుంది అనేది చూడాలి. ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి అక్కడ చాలా మంది పోటీ పడుతున్నారు. ముఖ్య నేతలందరూ కూడా తమకు ఖచ్చితంగా మంత్రి పదవి కావాలంటున్నారు. ఇప్పటికే వివేక్ బ్రదర్స్ కావచ్చు, ఆయన కొడుక్కి ఎంపీ టికెట్ కూడా ఇచ్చారు. మరి మంత్రి పదవి ఇస్తారా లేదా అనేది చూడాలి. మొత్తం మీద అయితే దామోదర్ రాజనరసింహ చేసినటువంటి వ్యాఖ్యలు హాట్ టాపిక్ గా మారాయి కాంగ్రెస్ పార్టీలో అని చెప్పుకోవచ్చు.
Right Sunil, thank you.
Sunitha.